Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకు మంచి homemade hairoil అయితే తీసుకొచ్చేసానండి. వాటికి ఏం కావాలి ఏంటి అనేది నేను చూపిస్తున్నాను కదండి. కలోంజీ గింజలండి ఇవి. తర్వాత వచ్చేసరికి మెంతి గింజలు, అవిసె గింజలు, అలోవీరా, చిన్న ఆనియన్, వేపాకు, చూస్తున్నారు కదా, మందారపు పువ్వులు, ఆకులు, వేపాకండి. వేపాకు అనేది చుండ్రుని తగ్గిస్తుంది. అలోవెరా అనేది హెయిర్ని సిల్కీగా చేస్తుంది. ఆయిల్స్ వచ్చేసరికి పారాషూట్ ఆయిల్ని నేను తీసుకున్నానండి. మీ దగ్గర గాను పట్టించింది ఏదైనా హెయిర్ ఆయిల్ ఉన్నట్లయితే అది కూడా యూస్ చేసుకోవచ్చు. నువ్వుల నూనె నేను తీసుకున్నాను, ఆముదాన్ని కూడా కొంచెం తీసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ అవైలబుల్గా ఉన్నట్లయితే ఆల్మండ్ ఆయిల్ని కూడా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి. ముందు వచ్చేసరికి ఏంటంటే ఈ వేపాకు, ఈ మందారపాకులు ఏవైతే ఉన్నాయో, అంటే కరివేపాకు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ముందుగానే క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసేసుకోండి. ఎందుకంటే ఏదైనా తడి కానీ ఏదైనా క్లీన్ చేసే ప్రాసెస్లో తడి కానీ ఏదైనా ఉన్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు చిందే ప్రమాదం ఉంటుంది కాబట్టి ముందుగానే మీరు అవన్నీ డ్రై అయ్యేలాగా చూసుకోండి. తర్వాత ఈ మూడు ఆయిల్స్ అనేవి ఉన్నాయి కదండి, అంటే నువ్వుల నూనె, ఆముదము, పారాచూట్ ఆయిల్, ఈ మూడు ఆయిల్స్ కూడా చక్కగా ఒక పాన్ ప్యాన్లో మూడు మిక్స్ చేయండి. ఇంత క్వాంటిటీలోనే తీసుకోవాలి అని ఏమీ లేదండి, మీ ఇష్టాన్ని బట్టి, మీ హెయిర్ రఫ్నెస్ని బట్టి మీరు ఆయిల్ని తీసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఉజ్జాయింపుగా అయితే ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసానండి. ఈ ఈ మూడు ఆయిల్ చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత నేను మన దగ్గర ఉన్నటువంటి, అంటే వీడియోలో ఏమైతే చూపించానో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఆ ఆయిల్లో వేసేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక ఒక టెన్ మినిట్స్ కనుక మీరు బాగా వాటిని కలియబెడుతూ బాయిల్ చేసినట్లయితే మంచి హెయిర్ ఆయిల్ అనేది మనకి వచ్చేసిద్దండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కిన తర్వాత నేను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా వేసేసానండి. మీ దగ్గర అవైలబుల్గా ఉసిరికాయ కానీ ఉసిరికాయ పొడి కానీ ఉన్నట్లయితే దీంట్లో అవి కూడా యూస్ చేయండి. భృంగరాజ్ అని చెప్పి మనకి లీవ్స్ అనేవి దొరుకుతాయండి మార్కెట్లో, వాటిని కూడా యూస్ చేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ని మాత్రమే నేను ఇందులో యూస్ చేశానండి. నేను బయట సపరేట్గా ఈ ఆయిల్ కోసం అయితే పర్చేస్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఆముదాన్ని వాడుతున్నానండి. ఈ ఆయిల్ అంతా కూడా నేను ఏదో వీడియో కోసం అయితే నేను చేయట్లేదండి. నేను ఈ ఆయిల్ని ఒక టూ ఇయర్స్ నుంచి నేను మా పాప ఇద్దరు కూడా యూస్ చేస్తున్నాం. మంచి ఫలితం అయితే ఉందండి. అది మీకు కూడా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను మీకు చూపి చేసి చూపిస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ప్రస్తుతం బిజీ బిజీ లైఫ్లో అయిపోతున్నాయి, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. స్టూడెంట్స్కి అనేది ఈ చదువుల మీద పడి నిద్రలేమి, చిన్న స్టూడెంట్స్కే కాదండి పెద్దవాళ్ళకు కూడా ఈ ఫోన్లు వచ్చేసిన తర్వాత కొంచెం నిద్ర లేమి సమస్య అనేది ఎదుర్కొంటూనే ఉంటున్నారండి అందరూ కూడా. అట్లాంటి అప్పుడు హెయిర్ ఫాల్ మరి రాకుండా ఉండదు కదండి. కానీ ప్రతి ఒక్కరికి ఏంటంటే పట్టు లాంటి జుట్టు, పొడవైన జుట్టు కావాలని ప్రతి ఆడవాళ్ళు కోరుకుంటారు. కానీ ఈ ప్రాబ్లమ్ని అయితే ఎదుర్కోవాల్సి వస్తుందండి, హెయిర్ ఫాల్ని. మరి అటువంటి సమస్యను ఒక్కసారి మనం తగ్గించుకోలేదు, ఒకసారి రాసి రిజల్ట్ రావాలి అంటే రాదు కదండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను నా దగ్గర హోమ్ మేడ్ రోజ్ పౌడర్ అయితే ఉందండి, దాన్ని కూడా నేను ఇందులో యూస్ చేశాను. అంతేకాకుండా ఈ రోజ్ పౌడర్ అనేది మనం ఎక్కువగా ఫేస్కి అప్లై చేస్తూ ఉంటాం. ఇది ఫేస్కి మాత్రమే కాదండి, హెయిర్కి కూడా చాలా మంచిది. మీరు వాడాలి అనుకున్నట్లయితే ఇది ఒకసారి తయారు చేసి పక్కన పెట్టుకున్నారంటే ఇట్లాంటి ప్యాక్ కానీ, ఫేస్ ప్యాక్లకు కానీ, హెయిర్ ప్యాక్ కానీ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి గోరింటాకు ఉన్నట్లయితే మీరు గోరింటాకును కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర పౌడర్ అయితే ఉందండి, ఆ పౌడర్ని నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ గోరింటాకు ఏంటంటే హెయిర్కి ఏదైనా వైట్ హెయిర్ ఏదైనా ఉన్నట్లయితే కొంచెం బ్రౌన్ హెయిర్గా అట్లా చే చేంజ్ చేసిద్దండి. చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిపోయిన తర్వాత చక్కగా ఏదైనా గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే చానాళ్ళు అయితే వస్తుందండి. ఇది జుట్టు పెరిగే మాట పక్కన పెడితే ఉన్న జుట్టు ఊడకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సినవన్నీ కూడా మన చేతుల్లోనే ఉన్నాయి కదండి. మరి అందువలన మన మీద మనమే శ్రద్ధ చూపించుకోవాలి. మనకి ఎవరో శ్రద్ధ చూపించి ఇవన్నీ చేయాలి అనుకోవటం కంటే మనం ఒక్కసారి శ్రద్ధ తీసుకుని ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుంటే చానాళ్ళు అయితే యూజ్ అవుతాయండి ఇవన్నీ కూడా. ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకుని ఏదైనా దాంట్లో మనం ఇట్లా ఫిల్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ ఆకులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఆయిల్ ఆపనే ఉంచుకున్నా ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది కదండి ఇలా ఫిల్టర్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే. అందువలన చక్కగా వడగట్టేసేసి ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చానాళ్ళు మనం వాడుకోవచ్చండి. ఇది రోజు రాసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. వీకెండ్స్ ఎటును ఇంట్లో ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇది పదిహేను రోజులకు ఒకసారి అట్లీస్ట్ ట్రై చేయండి ఇలా చేయడానికి. వారానికి ఒకసారి రాసుకుంటే ఇంకా మంచిదండి. అట్లా దీంట్లో వచ్చేసరికి నేను ఈ క్యాప్ ఈ విటమిన్ క్యాప్సిల్స్ అనేవి మనకి మెడికల్ స్టోర్స్లో అట్లా అమ్ముతారండి. ఇవి వచ్చేసరికి రెండింటిని అయితే నేను దీంట్లో వేస్తున్నాను. ఈ విటమిన్ అనేది కూడా మన హెయిర్కి చాలా మంచిది కదండి, అందువల్ల నేను ఇవి ఒక టూ తీసుకుని అయితే ఆయిల్ని మిక్స్ చేస్తున్నానండి. ఇవి ఎంతో కాస్ట్ కూడా ఉండవండి. ఒక టెన్ ట్యాబ్లెట్స్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉన్నాయండి. కాబట్టి పెద్ద కాస్ట్ ఏం కాదు కాబట్టి ఇవి యూస్ చేసినా పర్వాలేదు, యూస్ చేయకపోయినా పర్వాలేదు. యూస్ చేస్తేనంటే ఇంకొంచెం బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందండి. నేను ఒక గాజు సీసాలో వీటిని ఆయిల్ని స్టోర్ చేసుకుంటున్నానండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఏమీ ఉండదండి. చూస్తున్నారు కదా, ఇది వీకెండ్స్ అట్లా శనివారం ఆదివారం అట్లా ఇంట్లోనే ఉంటారు కదండి, అలాంటప్పుడు నైట్ అంతా కూడా అప్లై చేసేసి వదిలిపెట్టినా మంచి రిజల్ట్ అయితే తీసుకోవచ్చు. At least one or two hours అన్న తలకు పట్టించేసి చక్కగా వేళ్లతో మనం మర్దన చేసుకున్నట్లయితే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇది చూస్తున్నారు కదా, ఈ పిప్పి అంతా కూడా మనం గట్టిగా పిండేసేస్తే ఆయిల్ అనేది ఇంకా వస్తుందండి. ఎందుకంటే ఇది ఉడి ఆయిల్లో బాయిల్ అయ్యి ఉంది కదండి, కొంచెం ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. చక్కగా మనం పిండేసేస్తే గట్టిగా దీంట్లో ఇంకేదన్నా ఆయిల్ ఉన్నట్లయితే అది కూడా వచ్చేసిద్దండి. దాన్ని చక్కగా మనం ఫిల్టర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పిండేసేసి మనం గట్టిగా పిండేసి పక్కన పెట్టేసాం కదండి, ఈ ఆయిల్లో ఉడకబెట్టిన ఈ వేపాకు, మందారపాకులు ఇవన్నీ ఉన్నాయి కదండి, దీన్ని అయితే మనం వేస్ట్గా పోనివ్వాల్సిన అవసరం లేదండి. మిక్సీ వేసేసుకుని మనం హెయిర్ ప్యాక్గా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక టూ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేస్తే ఇదిగో ఇలా ప్యాక్ అనేది రెడీ అయిపోయిద్దండి. మళ్ళీ ఇంకో గిన్నె ఇంకో గిన్నెలో కాకోకుండా ఈ మనం ఆయిల్ని దేంతో అయితే మనం హీట్ చేసుకున్నామో అదే బన్ పాన్లో కనుక మనం ఈ పేస్ట్ అంతా కూడా వేసేసి గట్టిగా ఒకసారి చక్కగా కలిపేసేసుకుంటే ఆ గిన్నెకి ఏదన్నా ఆయిల్ ఉన్నా కూడా ఈ ప్యాక్ అయితే వచ్చేసిద్ది కదండి. ఇప్పుడైతే మనం దీన్ని ప్యాక్ కింద యూస్ చేసుకోవచ్చు. తలంతా కూడా చిక్కు లేకోకుండా ఒకసారి దువ్వేసుకుని ఒక్కొక్క పాయి వైజ్గా మనం తీసి ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవచ్చండి. మరి నేనైతే కెమెరా పట్టుకున్నందువలన వీడియో తీస్తూ ఉన్నాను కదండి, అందువలన నాకు దువ్వి ప్యాక్ లాగా వేయడానికి కుదరక నేను జస్ట్ ఇట్లా వేసుకోండి అని మాత్రమే చూపించానండి. చూస్తున్నారు కదా, ఇలా హెయిర్ మొత్తానికి స్కాల్ఫ్ దగ్గర నుంచి చివరి వరకు కూడా ఇలా ప్యాక్ కంప్లీట్గా ప్యాక్ అయితే వేసేసుకోండి. ఇది ఇంట్లో ఏదైనా రాలిద్ది తల నుంచి అని అనుకున్నట్లయితే ఒక క్యారీ కవర్స్ ఏదైనా ఉంటే కనుక అట్లా తలకు పట్టించేసి ఒక వన్ అవర్ అలా వదిలేసేసి తర్వాత మనం హెడ్ బాత్ కనుక పిల్లలకి చేపించేస్తే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా క్రమేణా తగ్గుతుందండి. మరి ఇవన్నీ చేస్తూ ఉంటే మా పాపకి మా వాడు వచ్చి మరి నాకేంటమ్మా అని అడిగితే వాడికి కూడా కొంచెం ఆయిల్ అనేది రాశాను, వెనక్కి కూడా రాయమని చెప్పి మరీ మరీ అడుగుతున్నాడండి. చూస్తున్నారు కదా, ఏదైనా రిజల్ట్ అనేది ఈరోజు వేసి రేపు రావాలి అంటాం కూడా కరెక్ట్ కాదు కదండి. ఏదైనా వన్ ఆర్ టూ మంత్స్ మనం వాడాలండి, వాడితేనే దాని రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాము.
మరి ఇంకా లేట్ చేయకుండా ఈ ఆయిల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. ఎవరన్నా మొట్టమొదటిసారిగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోనైతే మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching.